తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం చింతాకుల వారిపేట గ్రామంలో 4 లక్షల ఎంపీపీ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులను స్థానిక నాయకులు ప్రారంభించారు. ఎంపీటీసీ గుత్తుల శ్రీను, ఉప సర్పంచ్ చింతాకుల శ్రీను, స్థానిక నాయకులు చింతాకుల రాంబాబు, గుంటముక్కల సూరిబాబు, మర్రి అశోక్, సుంకర చంద్రారావు, గుంటముక్కల విష్ణు, చింతాకుల ఈశ్వరరావు తదితరుల బృందం కొబ్బరికాయ కొట్టి రోడ్డు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ గుత్తుల శ్రీను మాట్లాడారు. చింతాకుల వారిపేట గ్రామంలో 4 లక్షల ఎంపీపీ నిధులతో రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. రోడ్లకు నిధులు కేటాయించిన ఎంపీపీకి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కొట్టండి. కొడదాం కొడదాం కొడదాం. పెద్దలు కొట్టాలి, కొట్టమని. పెద్దలు కొట్టిన తర్వాత మనం ఏ పని పెద్దలతోనే వెళ్ళాలి. మీరు కొట్టండి, చంద్రన్న కొట్టండి.
కొట్టుకు 500 అక్కడ.
వచ్చారు చూడు.
కొబ్బరి చెక్కలన్నీ నీయే మామూలు.
గట్టిలు లేకుండా కొబ్బరి కొట్ట దేవుడి కాడ కొట్టరండి ఎవడన్నా.
కొబ్బరి చెక్కలన్నీ నీయే మామూలు.
నాకే ఎవరికంటే నాకా నాకే
ఇక్కడ వాయిస్ చేస్తున్నారు
100 ఎట్లండి.
నాకన్నా.
ఆగండి, మనకు తెలుసు.
పెట్టుకొని ఒకసారి పెట్టుకొని డమ్మి వేసుకుంటాడు, అవతలకి వెళ్తా కదా, అర్థమైందా? ఇప్పుడు తర్వాత మీరు తెలుసుకున్న తర్వాత దారిలోకి వెళ్తారు తప్ప. మేము దెబ్బలాడిదల్లా గ్రామ సభలోని. అలాగా అలాగా సైడ్కి అంతే. మేము అడిగేదల్లా అదే ట్యాంక్ అలాగా వాటర్ ట్యాంక్ ఉంది కాబట్టి ఇంక నాకు ప్రతి గ్రామ సభలోనే
ఒక్క అప్పుడే ముగ్గురు నాలుగు రెండు నవ్వుతాడు ఆడనండి.
ఇలా ఇక్కడ తప్ప ఇలా అమ్మ ఇంకోటి చివరి ఒకటి మూడు స్తంభాలు ఆడ మూడు స్తంభాలు ఆడతాయని చెప్తాడు మనకి. ఇంకేం చెప్పమాడు ఆడే చెప్పాడు 10 స్తంభాలు ఆడతారా?
కృష్ణ గారు కొట్టండి.
మీరు అందరూ వచ్చారు, మాకు ఎంత సంతోషం ఉంది తెలుసు ఇప్పుడు.
మీరు ఇప్పుడు నాది కల్లా ఈ రోడ్డుకి ఇప్పుడు ఎదరికొచ్చి మీరు వేస్తున్నారు.
మరి అదే ఇంకో వచ్చాడండి బాబు మా వాడు గోదావరి గోదావరి ఏదన్నా కిరాయిలు వచ్చాడు, మొత్తం అన్ని వచ్చేస్తున్నాడేమో.
ముందు టీడీపీ గవర్నమెంట్లో పడాలి ఈ రోడ్లు, అప్పుడు పడాలి. ఎలా నానం చేశారు.
ఇక్కడ ఉంటుంటే మళ్ళీ అక్కడికి రమ్మంటావు ఎందుకు? జనాలందరూ కనపడాలంటే అమ్మ తీస్తున్నారు కదా, అక్కడ కనపడతలేదా? కానీ మీరు కూడా తీసుకుంటారు ఫోటో.
అలాగే కరెంట్ అలాగే అలాగే
కూడా మాట్లాడతారు. కరెంట్ స్తంభాలు ఎక్కడ
పక్కన మా సైడ్లో వేసుకోవచ్చండి.
ఎవరు అబ్జర్వ్ పెట్టండి, ఎవరు అబ్జర్వ్ పెట్టిన లేరండి.
తాళ్ళరేవు మండలం సుంకరపాలెం చింతాకరపేటలో ఎంపీపీ గారి నిధులతో 4 లక్షల రూపాయలు 2 రోడ్లు ఎప్పుడో శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి ఇప్పుడు జరుగుతున్నాయి. అలాగే ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలు, రోడ్డు వేయాలని అడిగారు, చాలాసార్లు అడిగారు. మొత్తం మీద ఇప్పుడు పూర్తయింది. ఇక్కడ మన సుంకర మన గొడముక్కల సూరిబాబు గారు, సుంకర చంద్రం గారు, అలాగే పెద్దలందరూ వచ్చినందుకు సంతోషం. ఇంకా ఏమన్నా పనులు చేయాలన్నా సూరిబాబు గారు కానీ చంద్రం గారు కానీ ఏమైనా ఉంటే చెప్పండి, చేద్దామని చెప్తున్నారు. అందరికీ కూడా అన్ని రకాలుగా ఏ వర్క్ ఉన్నా సరే చేసుకెళ్తామని తెలియజేస్తాం.